అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి గుంటూరు జిల్లా మంగళగిరి నుంచి బ్రదర్ శివ గారు అయితే పెట్టడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ క్వాలిటీ అలాగే పెరుగు క్రాస్కి సంబంధించిన ఎనిమిది కోడి పిల్లలు అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ ఎనిమిది కోడి పిల్లలకి వివరాలు చూసుకున్నట్లయితే ఈ ఎనిమిది కోడి పిల్లల్లో ఐదు అయితే పుంజులు అవుతాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఐదు punjulu మూడు pettalu అయితే అవుతాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. వీటి యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులో వచ్చేటప్పటికి నాలుగు నెలలు పైబడి ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. వీటి యొక్క సుమారు బరువులు చూసుకున్నట్లయితే వీటి యొక్క బరువులు వచ్చేటప్పటికి ఒక్కొక్కటి కేజీ పైన ఉంటుందని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. వీటి యొక్క లైన్ విషయం చూసుకున్నట్లయితే ఇవి వచ్చేటప్పటికి శ్రీకృష్ణ పాసలా గారి లైన్లో అని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. శ్రీకృష్ణ పాసలా గారి పచ్చకాకులకు వచ్చినాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. అలాగే ఈ కోడి పిల్లల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే ఒక్కొక్క కోడి పిల్ల యొక్క ధర వచ్చేటప్పటికి రెండు వేల రూపాయలుగా చెప్తున్నారండి. ఒకవేళ బల్క్గా తీసుకున్నట్లయితే ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. దయచేసి ఈ కోడి పిల్లలు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరకు వెళ్ళి క్వాలిటీలు అయితే క్లియర్గా చెక్ చేసుకొని రేటు కూడా మాట్లాడుకుని తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికైతే శివ గారు అండి. అడ్రస్ వచ్చేటప్పటికి గుంటూరు జిల్లా మంగళగిరి. ట్రాన్స్పోర్టేషన్ కూడా పాసిబుల్ రేట్ అయితే ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. దయచేసి ఒక్క విషయం గమనించండి, టైం పాస్ చేద్దాం అనుకుంటే మాత్రం కాల్స్ చేయొద్దని చెప్పారు. Thank you అండి. Thank you for supporting K K Farms.